Jagtial R T C depot hire బస్సుల డ్రైవర్ల ఆందోళన, డ్రైవర్ సమస్యలను పరిష్కరించాలని ఆందోళన చేపట్టారు. ఈ విషయాన్ని తెలుసుకున్న Jagityal పోలీసులు అద్దె బస్సు డ్రైవర్స్ యూనియన్ ప్రెసిడెంట్ రమణతో పాటు మరో డ్రైవర్ను పిఎస్ కు తరలించారు. విషయం తెలుసుకున్న మిగిలిన డ్రైవర్లు పెద్ద ఎత్తున Jagityal పిఎస్ కు చేరుకున్నారు. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని డ్రైవర్లకు టౌన్ ఇన్స్పెక్టర్ హితవు పలికారు.
తమ్ముడు, హేయ్ స్మార్ట్, వెనకరా.
అంటే వాళ్ళు one year, two year, three year అని తీసుకోవాలి కదా.
ఎందుకు తీసుకోవాలి?
తీసుకుంటారు సార్, ఇస్తుంది సార్.
యాక్సిడెంట్ అయినప్పుడు చిన్న రూల్ ఉంటుంది కదా అన్న, దేనికైనా ఒక రూల్ ఉంటుంది. ఇంకొకటి అన్నావు, బస్ స్టాండ్ ఆడ ఆగితే వచ్చింది ఇటు వస్తలే అన్నావు. ఆ నుంచి ఇటుకు వచ్చేటప్పుడు తగ్గుతుంది ఆరు కానీ
వన్
ఒకటి ఏంటంటే ఏదైనా రూల్ ప్రకారం ఉంటుంది. ఒక్కరి కోసం సపరేట్ మిషన్ తయారు చేయలేదు, అర్థమైందా? ఒకరి కోసం సపరేట్ మిషన్ తయారు చేస్తారా? మరి ఆర్టీసీ సంస్థ డ్రైవర్లందరూ ఎలగొట్టుకోవాలని చూస్తారా? వాళ్ళు నీట్గా పనిచేస్తే వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు, నీట్గా పనిచేయని వాళ్ళు వెళ్ళిపోతారు.
అంటే ఇప్పటికి కూడా పోలే, పోము కూడా.
ఒకటి ఏదైనా రూల్ ప్రకారమే జరుగుతుంది. రూల్ కాకనేసి ఏది జరగదు. మీరు ఏమైనా పెట్టుకుంటే స్టేట్ లెవెల్లో పోయాలి, అప్లికేషన్ పెట్టుకోవాలి, చేయాలి. అర్థమైందా? ఏది కూడా న్యూసెన్స్ కావాలి కరెక్ట్.
నా పేరు స్వామి. నేను గత కొన్ని సంవత్సరాలుగా Jagityal డిపోలో హైర్ బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను.
వెనక వెనక.
ఈరోజు మేము బస్సులు ఆపడానికి గల కారణం ఏంటి అంటే, నాకు ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా సెల్ ఫోన్, డ్యూటీలో సెల్ ఫోన్ అలో చేస్తలేరు మాకు. సెల్ ఫోన్ లేకపోవడం వల్ల మాకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
మాకు టిఫిన్కి కానీ పొద్దున ఏదైనా డ్యూటీ విషయంలో డ్యూటీకి ఏ డ్యూటీకి పోవాలని తెలుసుకుందామన్నా కానీ మాకు ఫోన్ అలో చేస్తలేరు.
ఉమ్.
ఇంటికాడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు ఏం తెలుస్తలేదు ఇంటికాడ జరిగేదానికి.
ఉమ్.
దాని గురించి అని ఇలా పోయి మాట్లాడదామని మేడం గారు కలిసినాం. ఐదు రోజుల ముందు లెటర్ ఇచ్చినాం, మేడం మా పరిస్థితి ఇట్లా ఉంది కొంచెం చూడండి అది అంటే మేడం తోటి ఇలా మాట్లాడడం జరిగింది.
ఉమ్.
దాని గురించి మేడం దగ్గరికి పోతే ఆమె కొద్దిగా రాశిగా మాట్లాడింది.
ఉమ్.
మాట్లాడి దీనికి ప్రధాన కారకులైనటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళను సిఐ సార్ ఫోన్ చేపించి వాళ్ళను అరెస్ట్ చేయించడం జరిగింది. వాళ్ళకు మద్దతుగా మేము అందరం కలిసి రావడం జరిగింది.
ఇవాళ Jagityal జిల్లా పిహెచ్పి డ్రైవర్స్ బస్సులు ఆపడం జరిగింది. దీని గ- గల మూడు కారణాలు. ఒకటేమో ఆల్కహాల్. డ్రైవర్ ఆల్గా మన డ్రింక్ చేయకుండా కూడా మిషన్లో చూస్తే పది పదిహేను వస్తుంది. ఆన్ the స్పాట్లో మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి చూస్తే జీరో వచ్చింది. ఆ డ్రైవర్లని డ్యూటీకి తీసుకోవడం లేదు. Second one phone allowed. Phone వల్ల చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఫోన్ లే ఓన్లీ వన్ మంత్ అని చెప్పారు, ఇప్పుడు టూ టూ మంత్స్ నడుస్తుంది. ఇప్పటిదాకా ఫోన్ అలౌట్ చేయలేరు. ఫోన్ లేకపోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి డ్రైవర్లకు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాళ్ళు డ్యూటీకి అయినాక ఏమవుతుందో తె- తెలుస్తలేదు. కాబట్టి వాళ్ళకి ఫోన్ అలౌట్ చేయని చెప్పి ఇది ఒక కారణం. మూడోది, కొంతమంది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి డ్యూటీ లేదు. యాక్సిడెంట్ చేయవల్ల, పటల్ యాక్సిడెంట్ చేయవల్ల త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి డ్యూటీ లేదు. వాళ్ళకు కూడా ఇప్పటిదాకా డ్యూటీకి తీ- తీసుకోవడం లేదు. వాళ్ళకు సిక్స్ మంత్స్ లైసెన్స్ సస్పెండ్ అవుతుంది. ఆ తర్వాత క్లియరెన్స్ కూడా వస్తుంది, లైసెన్స్ కూడా వస్తుంది ఆర్టీఓ తరఫున. ఇప్పటిదాకా కూడా వాళ్ళకి ఏం రెస్పాన్స్ లేదు, వాళ్ళకి డ్యూటీకి తీసుకోవడం లేదు. కాబట్టి ఇవాళ Jagityal డిపో నుంచి వెళ్ళి మన పిహెచ్బి డ్రైవర్స్ బస్సులు ఆపడం జరిగింది.